హాయ్ అండి.
చెప్పండి.
సో బొట్టు బాగా పెట్టించుకున్నారు. అండ్ ఆ బొట్టు బొట్టు బాగా పెట్టించుకున్నారు.
ఏమండి? Thank you so much.
so సెట్స్లో ఉన్నప్పుడు ఎవరు పెట్టేవాళ్ళు అండ్ దాంతో ఏమైనా
నేను అదే చెప్పాను కదండి ఇందాక, నా మేకప్ నేను ఫరియా గారు సపోర్ట్ చేసేటోళ్ళు అండ్ అందరూ. టైర్డ్ అయిపోయింది.
గెటప్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ చా కామెడీ జోనర్లో రాబోతుంది ఈ మూవీ. అండ్ మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
నా క్యారెక్టర్ నాలానే ఉండబోతుందండి. సో క్యారెక్టర్ చాలా బాగా రాశారు రైటర్ గారు, డైరెక్టర్ గారు. But you will see totally different. అంటే నేను ఆ క్యారెక్టర్ ఊహించుకుని నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. ఫ్యూచర్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది దాని ప్రకారంగా ప్రీ రిలీజ్ ఈవెంట్స్ దాని అట్లా మాట్లాడాల్సి వస్తుంది.
లాస్ట్ ప్రెస్ మీట్లో వైరల్ చేశారు అని అన్నారు. మరి ఈ ప్రెస్ మీట్లో వైరల్ మెటీరియల్ ఏం కోరుకున్నారు మీరు?
నేనేం మెటీరియల్ కోరుకోనండి.
నేనే వైరల్ మెటీరియల్.
Thank you.
Already చాలా తెలుగు ఆడియన్స్కి చిట్టిగానే గుర్తుండిపోతారు మీరు. అండ్ జాతిరత్నాల్లో మీది అండ్ బ్రహ్మానందం గారి కాంబినేషన్ వేరే లెవెల్ అనమాట. సో ఇందులో ఎలా ఉండబోతుంది?
ఇందులో I think ఒకే ఒక సీన్ ఉంది నా నాకు అండ్ బ్రహ్మానందం గారికి. అండ్ టైం లేదండి, అంతే, ఒకే సీన్ ఉంది.
లేదు లేదు, మీరు మాట్లాడొచ్చు.
చెప్పండి చెప్పండి.
We can take two more questions. Yes, please.
I can rap, I can definitely rap.
Don't W R A P, just you can R A P.
Faria గారు, Faria గారు, So దీంట్లో మీరు దీంట్లో మీరు ఒక సాంగ్ చేశారు, మీరే కొరియోగ్రఫీ చేశారు అని చెప్పేసి విన్నాము.
Yes.
సో ఏంటి అది, మీ ఇంట్రెస్టా లేదా డైరెక్టర్ గారు చేయమన్నారా ఏంటి దాని గురించి?
అంటే ఆ- ఆయన నేను రామనకు మామ చేసినప్పుడు he was like, ఇది ఇది చాలా బాగుంది, మీలో ఒక స్పార్క్ ఉంది అట్లా చెప్పారు. సో he said డెఫినెట్గా మా మూవీలో కూడా చేద్దాం ఒక పాట. And I I started working on it. కృష్ణతో చెన్నైలో కలిశాను and then I started writing lyrics. And మొన్న జస్ట్ మొన్నే షూట్ చేసాం. అండ్ ఒక టీమ్ క్రియేట్ చేశాను, వాళ్ళు అన్నీ చూసుకు చూసుకున్నారు.
సో ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చారా మీకు?
ఎవరిని? నన్నా?
ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చారా?
లేదు, యాక్చువల్లీ ఒక బడ్జెట్ ఇచ్చారు. ఆ బడ్జెట్లో మొత్తం వీడియో చేశాను నేనే.
Murali గారు,
She did a good you did a great job.
Extra payment అయితే అసలు
మురళీ గారు.
ఎంత బడ్జెట్ ఎంత బడ్జెట్ ఇచ్చారు?
ఎందుకులే ఇప్పుడు ఎందుకు?
సినిమా బడ్జెట్ లో కొంత బడ్జెట్.